నమస్తే అండి. మనం చూస్తున్నది చిరుబెండ. ఈ చెట్టు ఎక్కువగా మెట్ట ప్రాంతాల్లో, ఉష్ణ ప్రాంతాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. దీనిని మెయిల్ మాణిక్యం అని కూడా పిలుస్తారు. తమిళంలో దీనిని చిట్టి ముట్టి అని కూడా పిలుస్తుంటారు. సంస్కృతంలో బాల అని పిలుస్తారు. ఇది ఎక్కువగా మన శరీరానికి పెయిన్ కిల్లర్గా పనిచేస్తుంది. ఇది మన శరీరంలోని వాత, పిత్త, కఫ దోషాలను సమతుల్యంగా ఉంచుతుంది. చూడండి, అవి వేపాకులాగా పొడవుగా ఉంటాయి. మామూలుగా చాలా గుంపులు గుంపులుగా చెట్లు విపరీతంగా మనకు మెట్ట పొలాల్లో ఎక్కువ కనిపిస్తుంటుంది. మన శరీరాన్ని బలోపేతం చేస్తుంది. వాత దోషాన్ని సరిచేసి ఎవరికైతే కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాపులు ఉంటాయో అలాంటి వాళ్లకు ఈ చెట్టు ఆకులు దివ్య ఔషధంగా పనిచేస్తాయి. ఈ చెట్టు ఆకులను తెచ్చుకొని దంచి రసం తీసి అందులో చిటికెడు పసుపును వేసి గోరువెచ్చగా చేసి నొప్పులు, వాపులు ఉన్న చోట పైపూతగా పూస్తే త్వరగా ఆ నొప్పులు తగ్గిపోతాయి. అంత బాగా పెయిన్ కిల్లర్గా ఈ చెట్టు ఆకులు పనిచేస్తాయి. చాలామందిలో పక్షవాతం, ముఖ పక్షవాతం వచ్చి చాలా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారికి ఈ ఆకులు రసం తీసి అందులో సమానంగా నువ్వుల నూనె కలిపి దాన్ని వేడి చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ పక్షవాతం వచ్చిన శరీరం పైన ఆ తైలాన్ని ప్రతిరోజు పూసి మర్దన చేస్తూ ఉంటే ఆ పక్షవాతము, ముఖ పక్షవాతం త్వరగా నయమవుతుంది. ఇవి మనకు అందుబాటులో ఉంటాయి. పైసా ఖర్చు లేకుండా మనకు ప్రకృతి ప్రసాదించింది కాబట్టి తెచ్చుకొని చేసుకోవచ్చు. అంతేకాకుండా మన శరీరంపై గాయాలు తగిలినప్పుడు కానీ, గాయం తగిలి రక్తస్రావం అయ్యేటప్పుడు కానీ వీటిని తగ్గిస్తుంది. గాయంపై ఈ ఆకులను మెత్తగా దంచి కట్టుగా కట్టినా లేదా పసురు పూసినా కూడా త్వరగా నయమవుద్ది. వాత దోషాలతో పాదాల వాపు, మోకాళ్ళ వాపుతో బాధపడే వారికి ఈ చిరుబెండ ఆకులు దివ్య ఔషధంగా పనిచేస్తాయి. మనకు అందుబాటులో ఉంటాయి. తెచ్చుకొని వాడి ఆరోగ్యంగా ఉండండి. నమస్తే.